హాయ్ అండి, అందరూ బాగున్నారా? నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నాను కదండి. చిన్న పని ఉండి అప్పటికప్పుడు వెళ్ళవలసి వచ్చిందండి ఆఫీస్ పని మీద. ఇంకా బాబు కూడా అమ్మ నేను వస్తాను, అమ్మమ్మని చూసి చాలా రోజులైంది కదా అన్నాడు అనేసి ఇంక ఇద్దరం బయలుదేరాం. మధ్యాహ్నం లంచ్ చేసి 1 గంటకు బయలుదేరామండి. ఎండగా ఉన్నా ఇంకా పొగ మంచులా అనిపించింది. నిజంగా క్లైమేట్ అయితే చాలా బాగుంది. మధ్య మధ్యలో మేకలు, ఈ గోదావరి నది, ఇంకా అలాగే రావులపాలెం మార్కెట్ ఇవన్నీ చూసుకుంటూ మార్కెట్లో అమ్మకి ఫ్రూట్స్ అవి తీసుకుందామని ఆగి ఇంకా తీసుకుని అయితే ఇంకా బయలుదేరామండి. మాకు వాడపల్లి కూడా చాలా దగ్గరండి, 2 కిలోమీటర్స్ అంతే, 2 కిలోమీటర్లు ఉంటుంది. మేమైతే ఊర్లోంచి ఆత్రేయపురం నుంచి షార్ట్ ఉంటుందన్నమాట, గోదావరి గట్టు మించి అలా వెళ్తాం అన్నమాట. ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా శనివారం కావడంతో చాలా రష్గా ఉన్నాయండి రోడ్లు కూడా. నేను మధ్యాహ్నం కాబట్టి కొంచెం ఖాళీగానే అనిపించినాయి. ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. మా ఊరు రాగానే ముందుగా మీకు ఏమి ఎంట్రీ ఇస్తాయంటే ఆత్రేయపురం పూతరేకులు షాపులు అయితే చాలానే ఉంటాయి కాలువ రేవులోని. మాదైతే ఊళ్ళో ఇల్లులు అన్నమాట. ఇంకా మా ఇంటి చుట్టూరు కూడా కొబ్బరి తోటలు ఎక్కువ ఉంటాయండి. మాకు చాలా హాయిగా కూల్గా అనిపిస్తుంది, వాతావరణం చాలా బాగుంటుంది. ఇంకెళ్ళగానే అమ్మ కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుని ఇంకా బజ్జీలు అయితే వేడివేడిగా వేసి ఇచ్చింది అనమాట. అవి తినేసి ఆఫీస్ వర్క్ అయితే చూసేసుకుని ఇంకా బయలుదేరిపోయామండి. బయలుదేరుతాం 5ంటికే బయలుదేరాం. కానీ ఇంకా శీతాకాలం వల్ల మంచు పొగ ఎక్కువ ఉండటం వల్ల తొందరగా చీకటి పడిపోయినట్టు అయిపోయింది. ఆడపిల్ల ఏంటో పెళ్ళైన ప్రతి ఆడపిల్ల పుట్టింటికి రావాలంటే ఏదో చుట్టం చూపుగా రావాల్సి వస్తుంది. దగ్గర ఊళ్ళు కాబట్టి ఇలా వెళ్ళి వచ్చేస్తున్నాం, కానీ దూరం ఊళ్ళో అయితే వచ్చి 4 రోజులు ఉండే వెళ్తారండి. ఇంకా దగ్గర మూల ఇంట్లో పనులన్నీ చూసుకుని బాధ్యతలన్నీ నెరవేర్చుకుని ఇంకా అలా వెళ్ళి చూసి రావాల్సి వస్తుంది. ఇలా వెళ్తే వాడిపిల్లేనండి. ఇంకా రావులపాలెం వచ్చేసామన్నమాట. రావులపాలెం వచ్చేసరికి చీకటి పడిపోయింది. ఇంకా అయినా సరే ఇంకా రావటం తప్పదు కదా అని.